2వ సమూయేలు 10. పిమ్మట అమ్మోను రాజు మృతి నొందగా అతని కుమారుడగు హానూను అతని రాజ్యము నేలుచుండెను. దావీదు హామాను తండ్రియైన నాహాషు నాకు చేసిన ఉపకారమునకు నేను హానూనునకు ప్రత్యుపకారము చేతునని అతని తండ్రి నిమిత్తము అతని ఓదార్చుటకై తన సేవకుల మీద సమాచారము పంపించెను. దావీదు సేవకులు అమ్మోనీయుల దేశములోనికి రాగా అమ్మోనీయుల ఘనులు తమ రాజగు హామానుతో ఇలాగు మనవి చేసిరి: నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చువారిని పంపెనని నీవనుకొనుచున్నావా? ఈ పట్టణమును నాశనము చేయవలెనని దానిని శోధించుటకే వారిని అతడు వేగు నిమిత్తమే పంపియున్నాడని నీకు తోచలేదా? అంతటా హామాను దావీదు పంపించిన సేవకులను పట్టుకొని సగము గడ్డము గొరిగించి వారు తొడుగుకొనిన బట్టలను నడిమికి పిర్రల మట్టుకు కత్తిరించి వారిని వెళ్ళగొట్టెను. ఈ సంగతి దావీదునకు వినపడినప్పుడు ఆ మనుష్యులు బహు సిగ్గు నొందిరని వారిని ఎదుర్కొనుటకై మనుషులను పంపించి, నీ గడ్డములను పెరుగు వరకు యెరికో పట్టణమందు ఆగి అటు తరువాత రండని వారితో చెప్పుడనెను. దావీదు దృష్టికి మనలను మనము హేయపరచుకొంటిమని అమ్మోనీయులు గ్రహించి దూతలను పంపి బెత్రెహోబుతోను అరాము సోబాతోను చేరిన సిరియనులలో నుండి 20,000 మంది కాల్పులమును, మాయకా రాజు నొద్ద నుండి 1000 మంది బంటులను, టోబులో నుండి 12,000 మంది బంటులను జీతమునకు పిలిపించుకొనిరి. దావీదు ఈ సంగతి విని యోవాబును శూరుల దండు అంతటిని పంపెను. అమ్మోనీయులు బయలుదేరి గుమ్మమునకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. సోబా సిరియనులను, రెహోబు సిరియనులను, మయకావారు టోబువారును విడిగా పొలములో నిలిచిరి. యోవాబు తనకు వెనుకకు ముందును వారు యుద్ధ పంక్తులు తీర్చియుండుట చూచి ఇశ్రాయేలులో బలాఢ్యులను ఏర్పరచి పంక్తులు తీర్చి సిరియనులను ఎదుర్కొనబోయెను. అమ్మోనీయులను ఎదుర్కొనుటకై మిగిలిన వారిని తన సహోదరుడగు అబీషైకి అప్పగించి, సిరియనుల బలము నాకు మించిన యెడల నీవు నన్ను ఆదుకొనవలెను, అమ్మోనీయుల బలము నీకు మించిన యెడల నేను వచ్చి నిన్ను ఆదుకొందునని చెప్పి అమ్మోనీయులను ఎదుర్కొనుటకై తన వారిని వ్యూహపరచెను. అప్పుడు ధైర్యము తెచ్చుకొమ్ము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యము తెచ్చుకొందము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక అని అబీషైతో చెప్పి యోవాబును అతనితో కూడా ఉన్న వారును సిరియనులతో యుద్ధము చేయ బయలుదేరగా వారు అతని ఎదుట నిలువజాలకపోయిరి.
సిరియనులు పారిపోవుట అమ్మోనీయులు చూచి వారు అబీషై ఎదుట నిలువలేక పారిపోయి పట్టణము చొరబడగా యోవాబు అమ్మోనీయులను విడిచి యెరూషలేమునకు వచ్చెను. అయితే సిరియనులు తాము ఇశ్రాయేలీయుల చేతిలో ఓడిపోతిమని తెలుసుకొని గుంపు కూడిరి. హదదెజెరు నది అవతల ఉన్న సిరియనులను పిలువనంపగా వారు హేలామునకు వచ్చిరి. హదదెజెరు సైన్యాధిపతియగు షోబాకు వీరికి అధిపతిగా ఉండెను. దావీదునకు ఈ వార్త వినపడినప్పుడు అతడు ఇశ్రాయేలీయులందరిని సమకూర్చి యొర్దాను నది దాటి హేలామునకు వచ్చెను. సిరియనులు సన్నద్ధులై దావీదును ఎదుర్కొనవచ్చి అతనితో యుద్ధము కలిసి ఇశ్రాయేలీయుల ఎదుట నిలువజాలక పారిపోగా దావీదు సిరియనులలో 700 మంది రథికులను 40,000 మంది గుర్రపు రౌతులను హతము చేసెను. మరియు వారి సైన్యములకు అధిపతియగు షోబాకు దావీదు చేతిలో ఓడిపోయి అచ్చటనే చచ్చెను. హదదెజెరునకు సేవకులగు రాజులందరు తాము ఇశ్రాయేలీయుల ఎదుట నిలువలేకుండా కొట్టబడియుండుట చూచి ఇశ్రాయేలీయులలో సమాధానపడి వారికి లోబడిరి. సిరియనులు భయక్రాంతులై అమ్మోనీయులకు ఒక సహాయము చేయుట మానిరి.